Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఇంకా జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి శుభవార్త అయితే చెప్పింది. జమ కాని రైతులు వెంటనే కూడా ఇలా చేశారంటే వారి యొక్క ఖాతాలో రెండు విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లో కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే ఏ ఒక్కరు కూడా నిర్లక్ష్యం అయితే చేయకుండా దయచేసి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. pm kisan 16వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్, అలాగే 17వ విడతకు సంబంధించి మరొక కొత్త విడత అమౌంట్ అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలు కూడా జమ కాబోతున్నాయి. అలాగే మొదటగా 2000 రూపాయలు అనేది కూడా pm kisan 16వ విడత పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఎలా డబ్బులు అనేది కూడా జమ చేసుకోవాలో కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే మీకు వెంటనే కూడా మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే 17వ విడతకు సంబంధించి అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతున్నారు. వెంటనే కూడా ఇంకా ఎవరైనా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లో కూడా జమ కాబోతున్నాయి. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే 4000 రూపాయలు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవుతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.